ఇంట ఎవరైనా గెలుస్తాడు, కానీ రచ్చ గెలిచినప్పుడే కదా అసలు మజా వచ్చేది. అందుకే మన హీరోలు కూడా పాన్ ఇండియా కోసం పాకులాడుతున్నారు. హీరోలకైనా పాన్ ఇండియా, మాకక్కర్లేదా, మాకేం తక్కువ అంటూ వచ్చేస్తున్నారు ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్లు. దేవి, థమన్తో పాటు అనిరుద్ కూడా బాలీవుడ్లో జెండా పాతేయాలని ఫిక్స్ అయిపోయారు.
ఎంతకాలమని సౌత్లోనే సంగీతం అందించుకుంటూ కూర్చుంటాం చెప్పండి, మాకు కూడా గ్రోత్ ఉండాలి కదా అంటున్నారు మన మ్యూజిక్ డైరెక్టర్లు. అందుకే ఇన్నాళ్లు అప్పుడప్పుడు గెస్ట్ అపీరియన్స్ ఇచ్చిన థమన్, దేవిశ్రీ ప్రసాద్, అనిరుద్ లాంటి సంగీత దర్శకులు ఇప్పుడు డైరెక్ట్ అటాక్ మొదలుపెట్టేశారు. వీళ్లకక్కడి నుంచి వరుస ఛాన్సులొస్తున్నాయి మరి. డీఎస్పీ థమన్కి బాలీవుడ్లో మంచి గుర్తింపుంది. కాకపోతే వీళ్ళిప్పటి వరకు బాలీవుడ్ సినిమాల్లో ఒకటి రెండు songs మాత్రమే ఇస్తూ వచ్చారిన్నాళ్లు. జై హో, రెడీ, రాధే లాంటి సినిమాల్లో దేవిశ్రీ ప్రసాద్ ఒక్కో పాటకు సంగీతమిచ్చారు. ఇక సింబా, గోల్మాల్ అగైన్ లాంటి సినిమాల్లో థమన్ కూడా అదే చేశారు. కానీ దృశ్యం టూతో పూర్తి ఆల్బమ్ ఇచ్చారు దేవి. అలాగే తాజాగా థమన్ తేరీ రీమేక్ బేబీ జాన్తో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. వరుణ్ ధావన్, కీర్తి సురేష్ జంటగా నటిస్తున్న ఈ సినిమాకి అట్లీ నిర్మాత, ఆయన అసిస్టెంట్ ఖలీస్ దర్శకుడు. ఈ సినిమాకి థమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక జవాన్ తర్వాత అనిరుద్కి కూడా బాలీవుడ్ నుంచి ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. మొత్తానికి దేవి, థమన్, అనిరుద్ అంతా సౌత్లో సత్తా చూపిస్తూనే బోనస్గా బాలీవుడ్ పై ఫోకస్ పెట్టారు.